ముప్పై ఐదు రోజుల తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన పార్టీ ఆఫీసులో మీటింగ్ జరగడం జరిగింది దాన్ని చూసుకొని ఈరోజు కావోకి వచ్చిన సందర్భంగా కావ ని నియోజకవర్గ ప్రజలతో పాటు నాయకులంతా కూడా చూపిన ఆప్యాయత ఎప్పటికీ కూడా మర్చిపోవను మర్చిపోయాను అందరికీ కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటాము కావలి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఎప్పుడు కూడా ముందుకు పోతామని కూడా తెలియజేస్తా ఉన్నాం పోతే ఈరోజు కోర్టులో కేసు ఉంది కోర్టు మీద గౌరవం ఉంది అధికారుల మీద గౌరవం ఉంది కాబట్టి కోర్టు విషయాలు ఈరోజు ఏమీ మాట్లాడదలుచుకోలేదు కాకపోతే ఈరోజు ఈ అక్రమ కేసు ఎందుకు పెడుతున్నారు అనే దానిమ దాని మీద గుప్తంగా మాట్లాడతాము కోర్టు కేసు అయిపోయిన తర్వాత బేగు వచ్చిన తర్వాత దాని గురించి క్షుణ్ణంగా నేను తరికి కూడా వివరిస్తానని మీ అందరికీ సభాముఖంగా ఈరోజు పత్రికాముఖంగా గట్రా తెలియజేస్తా ఉన్నా ఈరోజు మనమంతా కూడా చూస్తా ఉన్నాం ఒక పక్క రాష్ట్రంలో ఏ విధంగా అగాతకాలు జరుగుతున్నాయో అక్రమ కేసులు పెడుతున్నారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేస్తున్నావో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చూస్తూ ఉన్నాం అదేవిధంగా మా నాయకుడు నిన్న చాలా సవిభవంగా అందరికీ తెలియజేయడం జరిగింది అదేవిధంగా మా నాయకుడు కార్యకర్తకి కూడా అండగా ఉండాలని ఒక డిజిటల్ యాప్ను కూడా నిన్న వివరి చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేయడం జరుగుతోంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కార్యకర్తకి అండగా ఉండాలి మనం అండగా ఉండటమే కాదు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు కార్యకర్త కావచ్చు అధికారు కొంతమంది అధికారు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది ఏ విధంగా తొత్తులుగా పనిచేస్తూ అక్రమ కేసులు బనాయిస్తున్నారో అటువంటి అన్యాయం మీకు జరిగితే ఈ యాప్ ద్వారా మీకు ఫీడ్ చేయండి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడికి కార్యకర్తకి ఒక భరోసా ఇవ్వటం నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా తెలియజేస్తాను ఇంకపోతే అవి కావచ్చు మావి కావకి మద్దుకు పడిదాకా విద్దు కోడదాకా మన బస్సుకు పోతుంది దాదాపు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది రాను బాను ఫార్టీ ఫోర్ ఫార్టీ ఎయిటీ కిలోమీటర్స్ ఉదయం ఒకసారి సాయంకాలం వస్తారు రెండుసార్లు అంటే ఎనిమిది ఎనభై ఎనభై వన్ వన్ సిక్స్టీ కిలోమీటర్స్ పోతాయి ఆయనకి టిప్పస్ ఉన్నాయి బాగా తెలుసానికి ఒక బస్సు ఐదు కిలోమీటర్కి ఒక గేట పడుద్ది వన్ ఫార్టీ కిలోమీటర్స్కి ఆల్మోస్ట్ ఇరవై ముప్పై ముప్పై వేటకు పడుతుంది ముప్పై వేట కంటే మూడు వేల పాలు ఒక గోతికి నగకి తొంభై వేల రూపాయలు ఎక్కడ చెప్తాను ఏనండి తొంభై వేల రూపాయలు రాసుకొని చెప్తా ఉండే అప్పుడప్పుడు ఎందుకంటే ఇది తెయాలి కావాలనేది ఒక పెద్ద ఎక్కడ తిగాలి తొంభై వేల రూపాయలు డ్రైవర్కి మినిమం ట్వంటీ థౌజండ్ రూపీస్ సంవత్సరానికి సంవత్సరానికి రెండు విషయా రెండు విషయా నలభై వేలు ఇది తొంభై వేగు అంటే సంవత్సరానికి పది వేసు పది ప్లస్ రెండు వేసు పన్నెండు వేసుకు తర్వాత సర్వీసు వేగం ట్యాగు టై అవన్నీ ప్లస్ ఈఎంఐ అన్ని కలిపితే అవి ఒక ఐదు ఆరు లసీ పన్నెండు ఒక పద్దెనిమిది వేసుకు ఖర్చు ఒక సంవత్సరానికి ఒక బస్సుకి ఒక సంవత్సరానికి ఒక బస్సుకి పద్దెనిమిది వేసుకు ఖర్చు పీకాకు నలభై ఐదు మంది కావలి నుంచి అరేస్తే ఇచ్చేదంతా పదిహేను వేలు నగబి ఇంటి పదిహేను అంటే ఐదు విషయం వస్తుంది అనుకోండి పది విషయం నాకు బొక్క అట్ట ముప్పై ఆరు బస్సు మూడున్నర కోటి మా జోబూర్ నుంచి పెడతాను కృష్ణాయుడు గారు నీగా మెట్టకు అమ్ముకోవటం టిప్ప వేసుకోవటం చంపటం అలవాటు అయిపోయింది నీకు అటువంటి పిగలతో నువ్వు పోతున్నావు అంటే ఎంత దుర్మగుడివి ఒక టీచ్గా అయ్యండి నువ్వు ఇటు అటు చేయిచ్చా అని అడుగుతా ఉన్నా మార్కో అంటే ఎన్ని మార్కో కావులకి మంచిదే పెదవులకి మంచిదే చదువుకునే పెదవికి హెల్త్ రైతుకి వాళ్ళకి మంచిదేయి ఏదో నువ్వునేనా చూసుకున్నాగా వాటి పోతావు కాబట్టి నువ్వు ఈరోజు నీ బండారం అంతా కూడా ఎక్కడ బయటపడద్దు అని నువ్వు చేసిన అవినీతి మనీ స్కీము ఎక్కడ బయటపడద్దు అని నువ్వు చేస్తున్న మైనింగ్ మాఫియా అక్కడ బయటపడద్దు అని ఈరోజు అవ్వను కూడా కానివ్వదు కదా అక్కడికి అదేవిధంగా నువ్వు చేస్తున్న గ్రావల్ పాపం కూడా పేదగు అప్పుడేదో పాపం ఏదో కొద్ది కొద్దిగా పాపం ఆ రోడ్డు కోసం కొద్దిగా ఎత్తుకుంటే ఆహా ఓహో పాపం అన్నాడు ఈరోజు పాపం అంటున్నావు అడమ్మ మాట్లాడితే సాగు తట్టున్నాడు కేసుకు పెట్టి మమ్మల్ని కాపా మాకెందుకు సోమే అంటున్నారు విధు కాటు ఒకరు మాట్లాడితే ఒట్టు ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేది దగదత్తి ఆ సుబ్బానాడు కొట్టుకుంటున్నాడు ఇవి అంతా పమిడి కవి కుమార్ చౌదరికి మాఫియా చేస్తున్నాయి కానీ ఆయన కూడా లెక్క చేయడం లేదు ఎవరు లెక్క చేయడం కాదు ఏ అధికారి లెక్క చేయడం లేదు వెచ్చగవిడి సో ఇవన్నీ కూడా ఎక్కడ మేము సెవెంటీఎంఎం చూపిస్తామని భయంతో అక్కడ పానీయకుండా మా ఓగు ఒకవేళ తెగిసో తెలియక డ్రోన్ కెమెరా ఎత్తితే వాడిని అక్కడ కత్తుకు పెట్టి కత్తుకు పెట్టి చంపడానికి వచ్చామని వారిని కొట్టి చెప్పించి వాడు చో వాటితోటి మా ఓడితో వాడు మా ఆఫీస్గా ఉండేవాడు సో ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు ఇది కోర్టుగా ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడటం ఎందుకంటే మా కోర్టు మీద గౌరవం ఉంది నమ్మకం ఉంది కాబట్టి ఇటువంటివి ఆపేసి మీరు ఇప్పటికన్నా ఇదే కాకుండా నా ఆస్తుల మీదకి నా ఇంటి మీదకి నా కళ్యాణ మండపం మీదకి నా స్కూల్ మీదకి నా కావేది మీదకి ఈరోజు అధికారులని ఇదందరిని పంపించేసి హరాస్మెంట్ చేయటం ఆఖరికి రెండు వేల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్న మా కాలేజీకి సంబంధించిన హాస్టల్ అదేవిధంగా వాటర్ పోయే డ్రైన్ పంట కాదని ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్న అధికారులతో ఫోర్స్ చేసి కాలేజీ నుంచి వాటర్ బయటకు పోకుండా ముహించాడు ఎంత దుర్మార్గుడు కాలేజీ చదువుకుంటున్న కావేజీ జోలికి వస్తున్నావు అంటే నువ్వు అభివృద్ధి చేసేది కావని కాపు కాస్తానన్నాడు పిల్లలకి ఎవడైనా పోతాడు బుద్ధుండేవాడు ఈరోజు మేము డబ్బు కోట్లు కోట్లు పెట్టి పిల్లల చదువు కోసం కట్టించాం అది దాంట్లో ఆదాయం కోసం కాదు చెప్పు నువ్వేమైనా అంటే నేను కాలేజీ ఇచ్చేస్తాను నీకు ఇప్పటికీ నా జోబి నుంచి పెడుతున్నాను డబ్బు అయ్యన్న మిగతాయి మాకు మనిషికి మనిషి అన్నం తిన్నోడైతే పెళ్ళి చదువుకుంటున్న కాలేజీ ఉద్యోగికి ఎవడు పాడు మనిషి సిగ్గు శలము వ్యాబ్జ నీకేమైనా ఉంటే కొన్ని వేల మంది ఈరోజు ఆ కాలేజీలో దాదాపు ఆరు నాలుగు వేల పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు ఐదు ఆరు వేల మంది ఇంజనీర్సు మా కాలేజీ నుంచి పట్టాపుచ్చుకొని ఈరోజు దేశ విదేశాలుగా కావచ్చు ఇతర రాష్ట్రాలుగా కావచ్చు మన రాష్ట్రంలో కా కావచ్చు ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఆ కుటుంబాలు ఉన్నత స్థాయికి పోతూ ఉన్నాయి ఈరోజు అటువంటి విద్యని మేము అందించాం అటువంటి కాలేజీలో ఆ పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు నువ్వు అక్రమంగా ఆ కాగవ బూడిపిచ్చావంటే నీవి పోకుండా నువ్వు మనిషివా అన్నం తిట్టున్నావా కాకుంటే గడ్డి తింటున్నావా ఈ కావ్య నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి అతను చెప్పేది మేక వన్ని పుయి బయటికి చెప్పేది నేను అది ఇది కావకి కాపు కాస్తా చేసేవన్నీ అక్కమాగా ఒక పక్క మైనింగ్ ఒక పక్క గ్రావులు ఒక పక్క ఇసుక ఒక పక్క రేషన్ బియ్యం ఒక పక్క ఎక్క ఇవన్నీ కూడా అతని అధ్వ అతని ఈ ఈరోజు జరుగుతూ వాడితో పాటు ఈరోజు కావేజీ పిల్లలు చదువుతున్న కావేజీ స్కూల్ పిల్లలు చదువుతున్న స్కూల్ వాటి జోకి పోతున్నావు నిన్ను ఆ భగవంతుడు కూడా ఇంకా కాపాడగడు నువ్వు నడుపుకుంటావు అంటే చెప్పు ఆగస్టా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఒక పది సంవత్సరాలు నువ్వు ఎంఐఏ కొన్నావు కానీ నువ్వు చేసుకో నేను ఇచ్చేస్తాను అవి చేస్తే నాకు సంవత్సరానికి ఏడు మూడు కోట్లు నాకేమద్ది ఏది ఇంక పెట్టే ఖర్చు ఎందుకంటే మా దాంసేడ్డి సుధీ ఉన్నాడు ఆ నాయన పాపం ఎక్కడున్నాడో కానీ ఇప్పటిదాకా ఎన్ని అవసరేమో దానికోసం అది నాకు తెలుసు ఎందుకంటే మా గారి నుంచి పడుతున్నాం అటువంటి వాటి జోబికి నువ్వు పోతున్నావు అంటే ఎంత దుమ్మా గడివి ఏం తింటున్నావు నువ్వు స్కూల్ పోయే బస్సుని నువ్వు గా అంతా తిప్పుకొని గమ్మని చెప్పి ఆ అంటే ఎంత దుమాగుడివి ఈరోజు ఒక బస్సు నడిపితే ఏమొస్తుందో తెలుసా స్కూల్ పిల్లలకి చాలామంది తెలియదు చెప్పగా కావని నియోజకవర్గ ప్రజలు కూడా అర్థం చేసుకోండి నిన్న ఒక వాట్సాప్లో నేను ఒక మెసేజ్ చూశాను ఆ మెసేజ్ పెట్టిన వ్యక్తి పేరు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న మీడియా సోద కావచ్చు కావ నియోజకవో అందరికీ కూడా తెలుసు ఏందు చూస్తే ఒక బిజియెస్ట్ సెంటర్ అంట ఒక గుంట పడిందంట ఒక బిజియెస్ట్ సెంటర్ ఒక గుంట పడిందంట ఆ గుంట ఒక రెండు రెండు అడుగు మూడు అడుగు ఒక పెద్ద గుంట పడిందంట అక్కడ చదివా నేను మ్యాటర్ చదివా నాకే ఆశ్చర్యం వేసింది ఏమిగా అంటే ఆ గుంటని చూసాగంట గా ఎమ్మెల్యే చెప్పాడంట అధికారిని పిలిచాడంట ఈ గుంటని బూడి చేసి రోజు సాయంకాలం కాపుగా నాకు వాట్సప్ పెట్టాగా అని చెప్పాడంట సంతోషం మంచిది ఎందుకంటే గుంట పడినప్పుడు ఇన్కన్వీనియంట్గా ఉంటుంది స్కూల్ స్టూడెంట్స్ పోతూ ఉంటారు వెహికల్స్ పోతూ ఉంటాయి బైక్స్ పోతూ ఉంటాయి ప్రమాదాలు జరగచ్చు అవన్నీ కూడా వెట్టిఫై చేయాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఒక చూసినప్పుడు చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది ఆయన అయినా సరగే నేనైనా సగే ఇంకెవైనా సరగే వార్డు కౌన్సిలర్ అయినా సగే సర్పంచ్ అయినా సగే చేయించాల్సిన బాధ్యత ఉంటుంది ఒకవేళ వాట్సాప్ పెట్టమన్నా కూడా ఎందుకంటే అప్పుడు అధికారులు అప్రమత్తమై చేసాము అనేదానికి చూపించుకునే దానికి వాట్సాప్ కూడా పెట్టమన్నా కూడా చాలా మంచిది కానీ ఆ ఉన్నాడు చూసావా అది చూస్తే నాకు ఆచ్యమైనది ఏంటంటే గత ప్రభుత్వం వైఫల్యం వల్ల ఈ గుంట ఒకటన్నర సంవత్సరం నుంచి ఏర్పడినా కూడా మా కావ్య కృష్ణాయుడి మేమంతా ఇక్కడ పోసుకొని నిద్రపోవడం వల్ల ఈ గుంటను ఎవడు ఈ ఈరోజు ఎవడు మా ఇంటి పక్కన వచ్చి ఉదయాన్నే నన్ను తట్టుకేపి ఆ గుంట పడి ఉంది గుడ్డివాడ పొయ్యి చూడు నువ్వు మీ అమ్మాయిగా ఆ గుంటను ముయ్యండిగా అని చెబితే నేను పోయి చూశాను అప్పుడు మా అమ్మగారికి నేను చెప్పాను మా అమ్మగా వచ్చి చూశాడు ఆ గుండెను మూసి వాట్సప్ పెట్టమన్నాడు ఇది మ్యాటరు అందుకు అటువంటి ఎమ్మెల్యే ఎవ్వడికి చిక్కడు ఆయన దేవుడు ఇదే విధంగా చేతిగత్తి ఆయన దేవుడు అని ఈ విధంగా పోగొడత అంటే అటువంటి చెప్పేనే కాకపోతే పోయినసాగా అన్న వాళ్ళని ఒక మాట అంటుండేది తప్పు అని వాకి సాగి చెప్పాను ఆ మాట అన్నం అటువంటి భజన కాదు ఈరోజు చాలా మంది ఉన్నారు ఏదైనా ఒక పని ఈరోజు రైతు గురించి మాట్లాడేది మంచిది రైతుకి కావాల్సింది ఏంది పండించిన ధాన్యానికి గిట్టుబాటు తగ ఉండగా పండేసి అయిపోయి అంతా అయిపోయి మగి మగి దున్నేటప్పుడు వచ్చి గిట్టుబాటు తగ అంటే ఏం వస్తుంది ఏదో రైతుకి నీవు ఇస్తామండి రైతుకి నీవి కావాలంటే సంఘం బ్యాగేజ్ కెనాగు డైవర్షన్ కెనాగు అది నేను చేయిస్తా అని మాటిబాగా కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వా చేయిస్తాను అని మాట్టిపోగా నా టైంగా డిఎం ఛానల్ డిఆర్ ఛానల్ కంప్లీట్ చేస్తా అని అటువంటి ఇవ్వండి ఈ గుంటలు అక్కడక్కడ కొద్దిగా తాగేసి రోడ్డు మీద పొగేవాదు ఇవి కాదు అని చెప్తున్నా సో కావ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఈరోజు నీకు ముప్పై రెండు వేలు మెజార్టీ ఇస్తే నువ్వు చేసేది ఏందని కూడా మేము అడుగుతా ఉన్నాం లేని సంస్కృతిని ఈరోజు ఇప్పటి ఎమ్మగే కావ్య కృష్ణారెడ్డి గారు ఏ విధంగా తీసుకొస్తున్నాడో ప్రజలందరికీ ఇప్పటికీ అర్థమైపోయింది ప్రజలతో పాటు తెలుగుదేశం పార్టీ జెండాని మోసిన నాయకుడి కూడా బాగా అర్థమైంది ఆ పార్టీ నాయకుడితో పాటు ఒక సామాజిక వర్గానికి కూడా కావ్య కృష్ణావేడిగా అంటే చాలా చక్కగా అర్థమైపోయింది ఆయన నిర నిరంకత్వంగా ఏ విధంగా పోలీసుని అడ్డం పెట్టుకొని అణిచివేయగా అనేది ఆయన ఒక కళ కంటా ఉన్నాడు కానీ అది సాధ్యం కాదు ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం ఈరోజు అక్రమ కేసులు పెడితే భయపడిపోతారు అక్రమ కేసులు పెడితే ఎవ్వరు బయటికి కావు అక్రమ కేసుకు పెడితే నేను ఏ అవినీతి చేసినా అడిగే వాడు ఉండడు అనేది ఒక భ్రమ అది ముఖ్యంగా కావ్య కృష్ణా గారు గ్రహించాలి ఆ భ్రమ గురించి ముందు బయటికి రావాలి ఏదంటే నీకు ఈ ఒకటనగా సంవత్సరంలోనే ప్రజలు తిరుగుబాటు ఏ విధంగా వచ్చిందో నీకు బయటికి పోతే తెలుస్తుందని చెప్తున్నాను ఎప్పుడు ఏది ఇటువంటి సంస్కృతి ఎప్పుడు ఏది ఇటువంటి సంస్కృతి నిన్న సవేంద్ర రెడ్డి అని అతను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు గతంలో కూడా నాతో ఉన్నాడు నాతో పనిచేశాడు అతని బిజినెస్ ఏంది ఒక జ్యూస్ షాప్ పెట్టుకొని ఆయన ఆయన మిస్సెస్ వాద్దరు విజయవాడగా జ్యూస్ అమ్ముకుంటూ జీవనం సాగిస్తా ఉన్నారు అతనికి సోషల్ మీడియాలో స్టేట్ లెవెల్లో యాక్టివ్గా ఇవ్వడం జరిగింది అతను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడని ఇక్కడి ఎమ్మెల్యే ప్రోద్భావమో లేదా అక్కడి నాయకు ప్రోద్భావమో మాకైతే తెలియదు అతను అరెస్ట్ అయ్యాడనేది మాకు తెలిసింది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి అడ్వకేట్స్ లీగల్ అడ్వైజర్స్ వాళ్ళంతా కూడా యాక్టివ్గా పనిచేయడం జరిగింది ఇమీడియట్గా అతన్ని వారు అరెస్ట్ చేసినా కూడా కోర్టు సరైన డెసిషన్ తీసుకుని ఇమ్మీడియట్గా ఎక్కడున్నా సరే ప్రవేశపెట్టాలని చెప్పటం పోలీసు అనేక అబద్ధాలు చెప్పినా కూడా వాడు అన్నింటినీ కూడా వారు గమనించటం వారికి వేయటం ఇవన్నీ కూడా తగిపోయినాయి కానీ మన కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి కాడ ఉన్న బాబా నలుగురు దొంగగా ఉన్నారు అది కావగా నియోజకవర్గం కాదు ఇప్పుడు స్టేట్ లెవెల్గా కూడా బాగా అర్థమైపోయింది వాళ్ళందరికి ఇక్కడ ఎట్టా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సినిమా చూపిస్తాడు అది తావా సంగతి ఆ నదుగు దొంగలు అసలు ఏ విధంగా అంటే ఆ సవీందర్ రెడ్డి ప్రతాప్డ్డి రెడ్డి ఉన్నాడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విజయవాడ పోయేసి జ్యూస్ షాప్ పెట్టుకున్నాడు అది బాగా తగ్గడం అనేది గంజాయి వ్యాపారం చేస్తాం అంటే మీకు పెట్టే అక్రమ కేసు ఏ విధంగా ఉన్నాయంటే గంజాయి కాదు డ్రగ్స్ కూడా పెడతారు మీరు అటువంటి పనులు చేస్తారని అందరికి తెలుసు అర్థమైంది ఎందుకంటే అటువంటివి మీకు అలవాటు ఉంటాయి కాబట్టి సభ్యత సంస్కారం లేని మీ ఎమ్మెల్యే అటువంటివి కూడా చేపిస్తాడు నో డౌట్ ఏదో గతంలో బేదా మస్తాన్ రావు కావు బేదా కవిత తెచ్చిన వక్స్ కాకుండా కొత్తగా నువ్వు ఏం తెచ్చావు అది చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ఎంఐఏ కాకు మీద ఉంది ఒక్కటంటే ఒకటి ఈ ఎన్ఆర్జీసేవి కాదు స్థిరమైన దీర్ఘకాలిక ప్రయోజనాలు ఉండే ప్రాజెక్ట్స్ ఏమి తెచ్చావు ఏం చేసావు అనేది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ మేము అడుగుతాము అది వదిలేసి కాటకి కూడా మా మీద బోధ జరిగే కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బస్ట్ పట్టించాగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఆల్రెడీ ప్రజలు ఒక మీరు అనుకున్నట్టు తీర్పు మీకు ఇచ్చా అంటే మమ్మల్ని వద్దనుకునే కదా ఇప్పుడు మీకు మంచి పేరు తెచ్చుకోవాలంటే బాగా చేయగా కానీ మా మీద పడి చేయబోదు మా మీద బోధ జరిగే కార్యక్రమాలు పెట్టే బదు మీకు ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది ఈరోజు ప్రతి ఒక్కటి రివర్స్ అవుతూ ఉంది చూడండి మీరు ప్రతాప్ గడ్డి నూట ఇరవై మూడు గవర్నమెంట్ భూమిని ఆక్రమణ చేశాడు దాని మీద ఊసు వేదు ఏమి లేదు దానోదనోదనప్పుడు ఇక ఎస్టేట్ అని భయపించాడు టప టపా అని ఒక పార్టీగా కొంతమంది చేసుకున్నాడు అక్కడ ఏదో మ్యామ్యాగ అయిపోయినాయి ఈరోజు అన్నీ సెటైట్ ఎవ్రీథింగ్ ఓకే డన్ ఓకే ఎవడైనా కట్టుకోవచ్చు ఎవడైనా పోవచ్చు పోయేసి మున్సిపాలిటీగా ఈ అమౌంట్స్ పెనాల్టీ అమౌంట్స్ కట్టేసేయచ్చు చేసేసుకోవచ్చు ఇప్పుడేం ఎక్కడ నోవేదు వేదాపు వెడ్డి మంచి వాడు ఈ ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఈరోజు నా మీద ముఖ్యంగా ఈ అక్రమ కేసు పెట్టించడానికి అటెంప్ట్ మర్డర్ అటెంప్ట్ మాటరు ఆ కథ కూడా డైరెక్షన్ నాకేది అబ్బా సినిమా ఈ ఓజీ కాకనే ఉంది అవిహ వివేహం మోగిపోయింది తర్వాత ఓజీ వచ్చింది ఓజీ కూడా ఎత్తేసిందో అట్లాగే కృష్ణాగెడ్డి కాడ పనిచేసే డైరెక్టర్ బాగాడు డైరెక్టర్ని మార్చుకోగా సో ఆ డైరెక్షన్ బాగైతే అది ఫేవ్ అయిపోయింది ఆ సినిమా కూడా ఫేవ్ అయిపోయింది మీరు నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టే కావగ నేతికొగ ప్రజ అర్థమైంది మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నావు భస్మాసుకుడు కాగా ఏ విధంగా పెట్టుకుంటున్నావో అట్టా కృష్ణారెడ్డి రెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాను ఈరోజు వీటన్నిటి కారణం ఏంటంటే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ కావగ నేతికొగ ప్రజలు పేద పేద ముఖ్యంగా అదే పోలీస్ డిపార్ట్మెంటు రెవెన్యూ అధికారు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ మన మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతను కానించి ఏ విధంగా ఇదంతా కలిపి రోజు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బు కొట్టేశాడో కావ్య కృష్ణారెడ్డి కొట్టిన వంద కోట్లు కావచ్చు డిఎస్పి కాదు సిఐ కాదు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు వాళ్ళ డిపార్ట్మెంట్ పాపం ఎంతమంది కట్టదో ఇవాళ ఒక కుటుంబం ఏమైపోయిన ఒక కుటుంబం ఒక పాపం ఒక అతను ఆత్మహత్య చేస్తున్నాడు అటువంటి వాటిలో డబ్బు కొట్టేసి పివిగా అతన్ని తెలంగాణకు అప్పు చెప్పేసి ఈరోజు వాళ్ళు వేడుక చూస్తున్నాకంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు చాలామంది పేద ఎస్సీ ఎస్టీ చాలామంది వాటి డబ్బు కట్టారు వాళ్ళందరికీ ఇక్కడ న్యాయం చేయండి అని మేము అడగటం తప్పని ఈరోజు మా మీద అక్కమ్మ కేసు పెట్టడం ఎంత మాత్రం సభ బంటుంది అదేవిధంగా అక్రమ మైనింగ్ కావచ్చు అక్రమ ఇసుక కావచ్చు అక్రమ బియ్యం వేషన బియ్యం కావచ్చు వెక్కలు కావచ్చు బెల్ట్ షాపు కావచ్చు ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మేము అడగటం తప్పు అక్రమ కేసు మా మీద పెట్టాలా అది కూడా చిన్నా చిత్తగా కేసు అయితే బాగుండదు త్రీ నాట్ సెవెన్ పోవీసు నిద్ర వేస్తే త్రీ నాట్ సెవెన్ అని కావస్తున్నాడు పాపం డిఎస్పి కాదు సిఐ దాంతోపాటు అది ఎక్కడ మవి బేబీ చేస్తుంది అని అట్రాసిటీ కేసు అమ్మ నా నేను బెంగళూరు ఉన్నా ఈయన విజయవాడగా ఉన్నా అంటే మవే అట్రాసిటీ కేసు ఈరోజు ఒకటైతే నేను చెప్తున్నాను తొందరగా నేను ఈ కోర్టుది అయిపోయినాక కోర్టుది అయిపోయినాక నేను సమగ్రంగా మా కళ్యాణ మండపంలో చిన్న టీవీ పెట్టమన్నా ఫార్టీ ఎయిట్ ఇంచెస్ ఈసారి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ కాదు సినిమాగా ఉంటుంది స్క్రీన్ అది పెట్టి చూపిస్తాను అది పెట్టి చూపిస్తాను మా కళ్యాణ మండపంలో అక్కడ ఉండేది మా నాయకుడు కార్యకర్త కాదు అన్ని ప్రజా సంఘాలు వస్తారు అదే అన్ని పార్టీలను పేస్తాము అదేవిధంగా తెలుగుదేశం పాత నాయకులు జెండా మోసి పార్టీని భుజాను మోసుకొని గెలిపించిన నాయకుని కూడా పేస్తాము అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని వేరేస్తున్నాడు తెలుగుదేశంలో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కూడా పేస్తాము పిలిచి మా మహేష్ బాబు గారి నాన్న కృష్ణా గారు ఫస్ట్ సెవెంటీఎంఎం తీశాడు ఆ స్కోప్గా చూపిస్తాం ఆడ కాబట్టి తొందరగా అది చూపిస్తాం ఇంకపోతే ఓకే నా మీద ఒక అటెంప్ట్ మర్డర్ కేసు ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి నన్ను ఏదో ఒక విధంగా ఒక్క రోజన్నా జైగా ఉంచాగా అని వారు చేసిన ప్రయత్నం చాలా ప్రయత్నించావు ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడ నుంచి మూడు టీములు మా బెంగళూరుకి వచ్చినాయి బెంగళూరుకి వచ్చి అక్కడ మా కొడుకుని మా ఆఫీసులో ఉన్న స్టాఫ్ని మా సైట్లో ఉన్న పనిచేస్తున్న వర్కర్స్ని అదేవిధంగా మా కొడుకు ఇంటికి పోయి అక్కడ ఉన్న పనిచేస్తున్న వంట వాళ్ళని అందరినీ హయాత్ చేయడం ఇవన్నీ కూడా మొత్తం విత్ వీడియో ఫిప్స్ అన్నీ కూడా ఉన్నాయి నిన్న గడేసింది ఏది హైకోర్టు సుప్రీంకోర్టు కోర్టు చేసింది వితౌట్ యూనిఫామ్ హౌ యూ కెన్ గో యూనిఫామ్ కాకుండా ఎట్టబోతావు అన్నీ ఉన్నాయి పోలీస్ పోలీసు కూడా తొందరగా సినిమా ఉంది ఎక్కడెక్కడ అన్నీ మొత్తం అయితే అన్ని సేకరిస్తాము అన్నీ ఏ విధంగా మా జగన్ అన్న చెబుతున్నాడు కదా సప్త యువతగా డీసీపీ గారు చాలా ఉత్సాహంగా తుమ్మ పడిన మీరే అంతా తీపిచ్చినట్టు పెట్టేశావు ఏది ఇగు ముద్దాగు వాగు అని మా వాగ మీద అన్నీ వస్తాయి ఎక్కడ కావు అన్నీ వస్తాయి నిన్న మా ఇంటికి ఎవడు వచ్చాడు మా ఆఫీస్కి ఎవడొచ్చాడు మా ఆఫీస్ మా సైట్కి ఎవడొచ్చాడు అన్నీ వీడియోస్ సహా మొత్తం ఉన్నాయి అన్నీ తొందరగా అన్నీ సేకరిస్తున్నాం మొత్తం ఎట్టట్ట జాగ అన్నీ చెప్తాం మేము కూడా మీరు ఎన్ని కేసుకైనా పెట్టుకోండి ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడేది అయితే లేదు ఎందుకంటే మా అయితే చెప్పాను నేను క్లియర్గా చెప్పా ఈరోజు ముప్పై రెండు వేలు బయట ఉన్నా ఎందుకున్నాను బేగ అప్పు చేస్తుంది మేము ఎప్పుడెప్పుడు రెడీగా కాసుకున్నావు కదా చిక్కి తీసుకొని పోతామని మేము ఎందుకు చేస్తామండి మా మా జాగ్రత్తగా మేము ఉంటాం మా ట్రైవ్ మేము చేసుకుంటాం మా కోర్టుకు మేము చూసుకుంటాం కోర్టు మీద గౌరవం ఉంది కాబట్టి కాబట్టి మీ మీద వేదు కొంతమంది మీద మా ట్రైవ్స్ మేము చేసుకుంటాం అది బేబీ వచ్చినాక వస్తాం మేము మీకు కూడా ఏ విధంగా మీరు తొందరగా చూపిస్తాం సినిమా